నల్లగొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లాలను వలసల జిల్లాలుగా, కరువు జిల్లాలుగా, ఫ్లోరైడ్ జిల్లాలుగా, రైతుల ఆత్మహత్య నిలయంగా మార్చినటువంటి పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. నిజానికి కేసీఆర్ గారు వచ్చినాకనే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు రెండు దశాబ్దాలు, తెలుగుదేశం పదేండ్లు, కాంగ్రెస్ పదేండ్లు, ఇరవై ఏండ్లలో కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ఈ ప్రాజెక్టుల పేరు మారిపోయి వాటి పేరే పెండింగ్ ప్రాజెక్టులుగా మార్చారు మీరు. కానీ కేసీఆర్ గారు వాటిని రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి దాదాపు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాల కేసీఆర్ గారు నీళ్లు ఇచ్చారు. మహబూబ్ నగర్ ఒక్క జిల్లాలోనే పది లక్షల ఎకరాలకు బీఆర్ఎస్ పార్టీ నీళ్లు ఇచ్చింది. మీరు ఏం చేసిండ్రు? ఈ కల్వకుర్తి, నెట్టంపాడులో నాలుగైదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో ఒత్తిగా పంపులు మోటార్లు పెట్టి కమిషన్లు దొబ్బి చుక్క నీళ్ళు ఇయ్యలే. ఐదారు వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు మీరు. కానీ ఒక్క ఎకరానికి కూడా కాంగ్రెస్ పార్టీ నీళ్లు ఇయ్యలే. కమిషన్లు మాత్రం తీసుకున్నారు. పంపులు మోటార్లు పని కాకముందే పంపులు మోటార్లు ఆడబెట్టి కమిషన్లు తీసుకొని పోయిండ్రు. కానీ కేసీఆర్ గారు వచ్చినాక ఆ పంప్ హౌస్లను, టనళ్లను పూర్తి చేసి, రిజర్వాయర్లు పూర్తి చేసి, కాలువలు తవ్వి నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే ఇవాళ పది లక్షల ఎకరాలు మహబూబ్ నగర్ జిల్లాలో మారుతుంది.
కానీ.